హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ఎంత చక్కగా యిర్మీయాకి తోడునిచ్చి ఈ యొక్క నెబుజర్దాన్ని పంపిస్తూ ప్రతి కార్యం సఫలత చేస్తూ ఉండడానికి దేవుడు యిర్మీయాకి సహాయాన్ని ఇవ్వడానికి ఒక శత్రువు రాజు ఈ యొక్క యెరూషలేముని రాజు ప్రవక్త యెరూషలేము ప్రవక్త యెరూషలేము దేవుని ప్రవక్తకు సహాయము చేయడానికి ఒక శత్రువు తన సైన్యాధిపతికి ఆర్డర్ ఇస్తుండు. ఏమని? ఇతనికి నువ్వు హాని చేయొద్దు, పక్కన పెట్టుకొని పోషించు. ఎందుకు దానికి అప్పగించిండు అంటే రాజు ఎక్కడ పోయినా విజయం వస్తుంది. ఎక్కడ పోయినా విజయాన్ని జయించడానికి మంచి సైన్యం ఉండాలి కదా. మంచి సైన్యంతో సహాయము యుద్ధంకి కావాలి. కాబట్టి యుద్ధాలన్నీ విజయవంతంగా స్వాధీనపరచుకుంటూ విజయమంతా తాను పొందుకుంటూ విజయంతో యుద్ధాలన్నీ జరిపించడానికి కారణం ఏంటి నెబుకద్నెజర్ అంటే నెబూజర్దాను సైన్యాధిపతిగా ఉన్నాడు కాబట్టి. సైన్యాధిపతి అయిన ఈ నెబూజర్ అందరినీ బీదలని దరిద్రులని వాళ్ళందరూ ఎవ్వరు కూడా లాక్కోకుండా వాళ్ళ కోసం సహాయత దయచేసి వాళ్ళకి గృహాలనిస్తూ పొలాలనిస్తూ ద్రాక్ష తోటలనిస్తూ వాళ్ళని పోషిస్తూ సంరక్షిస్తున్న ఈ నెబూజర్దాను అప్పగింపబడ్డడు యిర్మీయా. దేవునికి స్తోత్రం. నెబుకద్నెజరు నెబూజర్దాన్ని పిలిచి నీవు యిర్మీయాని పరామర్శించాలి, యిర్మీయాని నీ దగ్గర పెట్టుకోవాలి, యిర్మీయాని నువ్వు పోషించాలి. మంచి ఆలోచనకర్త నెబూజర్దాన్, మంచి సేవకుడు, మంచి సైన్యాధిపతి, మంచి సైన్యాన్ని నడిపించే కాపరి, మంచి మనసు కలిగిన వ్యక్తి. అందుకే యిర్మీయాని వెతుక్కుంటూ వెళ్ళి, నీ గురించి నాకు తెలుసు, నీ దేవుడు ఎంత గొప్పవాడు, నీ దేవుడు ఏం చెప్పిండో అది జరుగుతుందని మాకు కూడా తెలుసు, మీ దేవుడు ఇంత గొప్పవాడు అని. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. పన్నెండవ వచనం చూద్దాం. హల్లెలూయా. మరియు యిర్మీయాను గూర్చి బబులోను రాజైన నెబుకద్నెజరు రాజ రాజదేహ సంరక్షకుల అధిపతియగు నెబూజర్దానుకు ఈ ఆజ్ఞ ఇచ్చెను, నీవితనికి హాని చేయ దగ్గరను ఉంచుకోమని పరామర్శించి ఇతడు నీతో చెప్పినట్లు చేయవలెనని. కావున రాజదేహ సంరక్షకుల అధిపతి అయిన నెబూజర్దాను షండులకు అధిపతియగు నెబూషర్దును జ్ఞానులకు అధిపతియగు వీళ్ళందరినీ కూడా పిలిచిండంట. పిలిచి ప్రధానులను, అధిపతులను, దూతలను అందరినీ పిలిపించిండంట. పిలిపించి బందీగృహశాలలో నుండి యిర్మీయాను తెప్పించి ఇతన్ని ఇంటికి తోడుకొని పోవుటకు షాపాను కుమారుడైన అహీకాము కుమారుడగు గెదల్యాకు అతన్ని అప్పగించిరి. అప్పుడు ప్రజల మధ్య నివసించెను. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత చక్కటి మార్గంలో ఈ యొక్క నెబూజర్దాను నడిపిస్తుండు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. రాజు పక్కనే ఉండు. షద్రకు మేషాకు అబేద్నెగోలు దానియేలు అగ్నిగుండంలో వేసేటప్పుడు కూడా పక్కనే నిలబడి చూస్తున్నాడు. దేవుని ప్రత్యక్షతని, దేవుని యొక్క గొప్ప కృపని, దేవుని యొక్క సామర్థ్యాన్ని చూసి అందుకే ప్రవక్తకి సహాయం చేస్తుండు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మంచి సహకారి అయిన నెబుజర్దాను ఎంత చక్కగా రాహ ఈ యొక్క రాజదేహ సంరక్షకుల అధిపతి అయిన నెబుజర్దాన్ దేవుడి దగ్గర అన్ని చూస్తూ చూస్తూ రాజుకు సహాయం చేస్తుండు. దేవునికి మహిమ కలుగును. అక్కడ ప్రతి దానికి కావాల్సిన సమకూర్పు ఏదైతే దానియేలు అడిగిండో, ముమ్మారు ప్రార్థన చేసేటప్పుడు దానియేలు దగ్గరకు వచ్చి నెబుకద్నెజరు అడిగిండో, దానియేలు జీవం కలగ దేవుడు నిన్ను బ్రతికించిన అప్పుడు కూడా ఈ నెబుకద్నెజరు పక్కనే ఉన్నాడట. దేవుడికి మహిమ కలుగును గాక. సైన్యాధిపతి ప్రతి దగ్గర కూడా రాజుకు తోడుండి జీవితంలో ఎన్నో మేలు పొందుకొని యిర్మీయాకు సహాయం చేయడానికి వచ్చిన నెబుజర్దాన్. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. తండ్రి యేసానికి మన స్తోత్రాలు. గొప్ప దేవ, అద్భుత కరడా, ఆశ్చర్యకరడా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తాను. ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. మీ దయా సంకల్పం చొప్పున నడిపిస్తున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.